ప్రభుత్వం తీసుకున్న ప్రజాహిత నిర్ణయంతో నూతన ఆంగ్ల సంవత్సరానికి ముందుగానే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పింఛన్లను లబ్ధిదారులకు అందించడం జరిగిందని అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలో నిర్వహించిన పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో M P Ganti Harish Mathur, M L A Bandaru Satyanandarao, A P B C corporation chairman Reddy Ananthakumari స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి స్వయంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీ గంటి హరీష్ మాధుర్ మాట్లాడుతూ నూతన సంవత్సరం వేళ పేదలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు కుటుంబాల్లో ఆనందం నింపాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఒక్కరోజు ముందుగానే పింఛన్లు పంపిణీ చేసే నిర్ణయం తీసుకుందని అన్నారు. సామాజిక భద్రతా పింఛన్లు లబ్ధిదారులకు నెలవారీ ఆదాయ భరోసాగా నిలుస్తున్నాయని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇది పెద్ద మద్దతుగా మారిందని చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు అందేలా అధికారులు క్షేత్రస్థాయిలో పనిచేయాలని సూచించారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల సంక్షేమే ధ్యేయంగా ముందుకు సాగుతుందని సత్యానందరావు స్పష్టం చేశారు.
గ్రాంట్లు ఇవ్వండి కొత్త నియోజకవర్గానికి.
ఖచ్చితంగా మీరేమో ఇబ్బంది పడకండి.
కాదండి.
సీను గారు ఎలా ఉండండి?
జనసేన ఏది అన్న ఏది
అదే ఎలా ఉండండి? పట్టుకోండి అమ్మ మేడం గారు. ఓకే సార్.
ఇంకొద్దాం, వెళ్ళిపోతాం. మీరు కానిచ్చేయండి.
ఓకే. ఒకసారి
మిత్రపక్ష మిత్రపక్షాలు ఉన్నాయి కదా.
వెళ్ళండి, ఎదరికెళ్ళండి, వెళ్ళి వాళ్ళు. ఒకసారి ఇలా చూడండి. ఒకసారి అండి.
మొన్న తీసారన్నారు, మళ్ళీ వాడికి మళ్ళీ టెంపరీ ఇచ్చారు, మళ్ళీ ఏదో మళ్ళీ మోప్ చేశారు.
ఆడే ఇంకోటి ఎవరిని పెట్టి చేయించాలని చెప్పి మోపు చేశాడు. విజిలెన్స్ అది పడింది అంటున్నారు ఇప్పుడు మరి.
మేము ఇప్పుడు ఏం చేసామంటే మొన్న పార్లమెంట్ సెషన్స్లోని గడ్కరీ గారిని పిలిస్తే ఆయన స్వయంగా పీడీతో మాట్లాడి నేను నీ పైన విజిలెన్స్ వేస్తాను, ఎందుకంటే వీడికి ఇచ్చింది ఐదు ఫ్లైఓవర్లు, రెండేమో కోర్టు కేసులు ఉన్నాయి, మూడు కంప్లీట్ చేయాలి, అందులో చేసింది మోరంపూడిది కూడా ఇంకా పూర్తిగా చేయలే, ఇది నెక్స్ట్, దీని తర్వాత తణుకు.
ఒక్కటే అది కూడా అన్ని అది అసంపూర్తే తనకు.
సో వాళ్ళు ఏం చెప్పారంటే నీ పైన విజిలెన్స్ వేస్తాను, కానీ దీన్ని మాత్రం పూర్తి చేయడానికి మేము ఇంకో బాధ్యత తీసుకుంటాం. కానీ.
అంతకుముందు మూడేళ్ళే కదా.
నాలుగు వేలు చేశాడు. వచ్చిన ఏం చేశాడు? ఈ నాలుగు వేలకి మూడు వేలు చేసి ఏడు వేలు ఇచ్చాడు, గుర్తుందా? చంద్రబాబు నాయుడు వచ్చిన రోజున వచ్చిన నెల ఏం చేశాడు ఆయన? ఏడు వేలు ఇచ్చాడు. మూడు వేలు పాత నెలలు ఇచ్చాడు. ఆయన ఆయన సీఎం అవ్వలేదు అప్పటికి, అయినా ముందు వెనక నుంచి మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చాడండి. మూడు వేలు పెన్షన్ ఇవాళ నాలుగు వేలు అయింది. అది కూడా రేపు ఒకటో తారీఖు ముందు రోజు ఎంపాడు. మరి ఆయన చేసికెళ్ళినంత చేస్తాడు ఆయన.
అడుగుతున్నా, సర్వీస్ రోడ్డు అడుగుతున్నాను.
నిన్న తణుకు సర్వీస్ రోడ్ నిన్న వేయరండి.
అదే సర్వీస్ రోడే చేస్తా.
మొన్న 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 నుంచే మొదలెట్టారు, అయ్యింది ఇరవై రోజులు నెల అయింది.
తణుకుది ఏంటంటే ఓన్లీ సర్వీస్ ఉట్టిగా చేసుకుంటే వెళ్ళిపోవచ్చు అన్న. ఇక్కడ ఏంటంటే ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ కట్టాలి, అందువల్ల ఇది కొంచెం టైం పడుతుంది. కానీ నాకు తెలిసినందుకు ఈ సంవత్సరం వచ్చే కొత్త సంవత్సరం మాత్రం ఖచ్చితంగా మనం ఇది కంప్లీట్ చేస్తాం. ఓకే, మీరు అన్నదా?